ఈవీఎంల వెరిఫికేషన్పై బాలినేని రిట్ పిటిషన్పై హైకోర్టులో విచారణ రేపటికి వాయిదా వేసింది ఏపీ హైకోర్టు. వెరిఫికేషన్లో మాక్ పోలింగ్ పద్ధతిపై బాలినేని శ్రీనివాస్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. మాక్ పోలింగ్ పద్ధతిని నిలిపివేసి సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఈవీఎం చెక్ అండ్ వెరిఫికేషన్ కోరుతూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు బాలినేని. అయితే బాలినేని వేసిన పిటిషన్పై విచారణను రేపటికి వాయిదా వేసింది హైకోర్టు. ఇక ఇదిలా ఉంటే మరోపక్క ఒంగోలులో మాక్ పోలింగ్ పద్ధతిలో రీవెరిఫికేషన్ చేస్తున్నారు ఎన్నికల అధికారులు. దీంతో వెరిఫికేషన్ ప్రక్రియ నుంచి బయటకు వచ్చేయాలన్న ఆలోచనలో బాలినేని తరఫు ప్రతినిధులు ఉన్నట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఒంగోలులో నేటి నుండి ఈవీఎంలు రీచెకింగ్ అండ్ వెరిఫికేషన్ అనేది కొనసాగనుంది. ఈ రోజు నుండి మొదలుకొని 24వ తారీఖు వరకు జరగటం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఒంగోలు నియోజకవర్గం ఎమ్మెల్యేగా అంటే వైసీపీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశారు. అలాగే ఆయనకి ఆపోజిట్గా టీడీపీకి సంబంధించి దామచర్ల జనార్దన్ పోటీ చేసి గెలవటం జరిగింది. వీళ్ళ మెజార్టీ వచ్చేలకే దామచర్ల జనార్దన్ వచ్చేలకే 34,060 వరకు మెజార్టీ రావటం జరిగింది. ఈ దీని మీద కొన్ని పోలింగ్ బూతుల మీద ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అనుమానం వ్యక్తపరచడం జరిగింది. దీనిపై 12 వార్డుల్లో పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలపై అనుమానం వ్యక్తపరుస్తూ ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయడంతో ఈ ఎన్నికల అధికారులు దానికి సంబంధించిన రీవెరిఫికేషన్కి సంబంధించిన ఎంత ఖర్చు అంటే ఖర్చుకు సంబంధించి 5,44,000 రూపాయలు కూడా కట్టడం జరిగింది. ఆ ప్రక్రియలో తమీం అన్సారియా కలెక్టర్ గారు గతంలోనే హైదరాబాద్లో ఎన్నికల విధుల్లో శిక్షణ పొంది ఉన్నారు. ఏమని కలెక్టర్ గారిని ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రక్రియ మొత్తం తమీం అన్సారియా గారు మొత్తం పూర్తి చేసి దానికి సంబంధించిన తారీఖులను నిర్ణయించి బాలినేని శ్రీనివాసరెడ్డికి అధికారపూర్వకంగా తెలియపరచనుండగా మొత్తం తెలియపరచడం జరిగింది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రక్రియకి సంబంధించి కూడా అనుమానాలు వ్యక్తపరుస్తూ ఈవీఎంలకు సంబంధించిన రీచెకింగ్ అండ్ వెరిఫికేషన్ అనేది కూడా అనుమానిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా ఈరోజు బెంచి మీదకి వచ్చే అవకాశం ఉంది. సింగిల్ బెంచి కోర్టుకు సంబంధించి సింగిల్ బెంచి పొజిషన్లోకి ఈరోజు టేబుల్ మీదకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఏర్పాట్లు ఈవీఎంలకు సంబంధించి కానీ ఈ సిస్టమేటిక్గా జరుగుతున్న ఎన్నికల అధికారిగా తమీం అన్సారియా గారు ఈరోజు ఒంగోలులో ఈవీఎంలు చెకింగ్ అను వెరిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది కొనసాగుటకు ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఈ చెకింగ్ అండ్ వెరిఫికేషన్కి వైసీపీ ఫిర్యాదుదారు బాలినేని శ్రీనివాసరెడ్డి వస్తారా రారా అనేది ఏ ప్రశ్నార్థకంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ ఎన్నికలకు సంబంధించి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈవీఎంల మీద అనుమానం వ్యక్తపరుస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ఇది నివృత్తి కలిగిద్దా, లేకపోతే ఇంకా ఈ కొనసాగే పరిస్థితి ఉంటుందా, ఇది న్యాయస్థానంలో కొనసాగే అవకాశం ఉంటుందా, ఏదైనా తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ ఈరోజు 19వ తేదీ ఈరోజు కొనసాగనున్న ఈవీఎం చెకింగ్ అండ్ వెరిఫికేషన్ అనేది ఏర్పాట్లు అనేది పూర్తి చేసి సంసిద్ధతగా ఉన్నారు కలెక్టర్ అన్సారియా. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, Prime9 News, ప్రకాశం జిల్లా.